మరి ఇంకొక ఆయన మాట్లాడతాడు, ఇక్కడే ఉన్న ఆయన ఒక ఆయన, ఆయన లాటరీ ద్వారా గెలిచిండు. ఆయన ప్రజలు ఎన్నుకుంటే గెలవలే, అదృష్టవశాత్తు లాటరీ లాటరీ ద్వారా సిపిఐ ఎమ్మెల్యే ఇక్కడ లాటరీ టికెట్ కొనుక్కుంటే ఎమ్మెల్యే అయింది ఒక ఆయన. ఎప్పుడు కూడా ఆయన సొంత సొంత బలంతో ఎప్పుడు కూడా ఎమ్మెల్యే కాలే. ఒకసారి మహాకూటమి, మరి మహాకూటమి పేరు మీద మరి ఏదైతే రెండు వేల తొమ్మిదిలో సిపిఐ ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మెల్యే, అప్పుడున్నటువంటి Telugu Desam party, C P M party, T R S party అన్ని కలిసి మహాకూటమిగా అప్పుడు ఎమ్మెల్యేగా కన్ను లొట్టపోయి రే కేవలం రెండు రెండు వేల ఓట్లతో గెలిచినావు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఓట్లతో గెలిచినావు. నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఎవరు కూడా భావిస్తలేరు. నువ్వు ఒక లాటరీ ఎమ్మెల్యేగా ఇక్కడ ప్రజలు భావిస్తున్నారు. నువ్వు ఎమ్మెల్యే అన్న విషయం కూడా ఇక్కడ ప్రజలు ఎవరు కూడా గుర్తిస్తలేరు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మాట్లాడతాడు, దేశంలో భారతీయ జనతా పార్టీ అడ్డుకుంటాడట. ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే దేశంలో పద్దెనిమిది రాష్ట్రాలలో మూడు సార్లు దేశాన్ని ఏలుతున్నాడు నరేంద్ర మోడీ గారిని, భారతీయ జనతా పార్టీని నేను అడ్డుకుంటా అంటున్నాడు. ఎంత ఇది ఆయన చూస్తే జాలేస్తుంది, నవ్వు వస్తుంది. ఈ యొక్క మరి మన యొక్క కొత్తగూడెం కూడా ఒక పాల్గా మారిండు ఆయన. కేఏ పాల్ గురించి ఎట్లా మనం సోషల్ మీడియాలో చూసి మనందరం కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తామో, కొత్తగూడెం కూడా ఒక కేఏ పాల్ ఎవరే అంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పేరు చెప్తున్నారు. ఆయన నేను ఎమ్మె నేను భారతీయ జనతా పార్టీని అడ్డుకుంటాం, దేశంలో అడ్డుకుంటాం, ఈ రాష్ట్రంలో అడ్డుకుంటాం అని చెప్తున్నాడు. అయ్యా, ఈ రోజు మీ భారతీయ జనతా పార్టీని అడ్డుకోవడం అంటే కమ్యూనిస్టు తరం కాదు కదా, గతంలో మీ తాతలు బేజమల తరమే కాలేదు. ఈరోజు పోయి పశ్చిమ బెంగాల్లో చూసిరా, పక్కనున్న కేరళ చూసిరా, మా కాషాయ సోదరులు ఎట్లా కొట్లాడుతున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి నువ్వు సొంతగా ఈనాడు గెలవరు. ఆయన ఈరోజు భారతీయ జనతా పార్టీ అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడు. మేము అడ్డుకుంటామని చెప్తున్నాడు. అమిత్ షా గారి మీద మాట్లాడతాడు, నరేంద్ర మోడీ గారి మీద మాట్లాడతాడు, మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుల మీద మాట్లాడతాడు. అసలు మీకు స్థాయి ఉందా? నీకు స్థాయి ఉందా? సిపిఐ పార్టీకి దమ్ముందా అని సందర్భంగా మేము